హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే నేను ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే, ఈరోజు సరుకు అయితే వెళ్ళామండి డ్రై ఫిష్ కోసం. వెళ్ళినప్పుడు మాకు సముద్రం దగ్గర దొరికే చేపలు ఏమైనా ఉంటే కనుక మేము అవన్నీ తీసుకుని వస్తాం అనమాట. ఇప్పుడు ఈ రోజు కూడా నేను అలాగే తీసుకున్నానండి. నేను తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర ఏం చేసుకు ఏం చేస్తాం ఇవి అంటే నేను ఎట్లా తీసుకొస్తాను, ఎట్లా పెట్టుకుంటాను అనేది నేను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను ఏమేమి తెచ్చానో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఐసు మేము పొద్దున్న అనంగా వెళ్ళామండి. పొద్దున్న వేపించిన ఐసు ఇంకా అట్లనే ఉంది, అసలు ఏమాత్రం ఇది అవ్వలేదు. ఇదిగోండి, నేనైతే కొన్ని కొన్ని దొరికేవన్నీ కొన్ని కొన్నిగా తెచ్చుకుంటాను అనమాట, ఎక్కువ ఎక్కువ కాదు. ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అంతేనండి. ఎక్కువ అయితే కూడా దీనికి మేము పెట్టమన్నమాట. ఎందుకంటే ఇంకా ఎప్పుడు వెళ్తూనే ఉంటాం కాబట్టి ఇంకా అన్నీ తీసుకొస్తూనే ఉంటాము, తింటూనే ఉంటాం కాబట్టి. ఇంకా నేనైతే ముందుగా కొద్దిగా ఐస్ తీసేస్తాను, ఇప్పుడు ఈజీగా వస్తుంది. ఇంకా నేనైతే అన్నీ తెచ్చుకుంటానండి. ఎందుకంటే షీ అయితే ఇప్పుడు సీలో దొరికేవన్నీ తింటే మనకు మంచిది. మామూలుగా ఈ చెరువుల్లో అవి అవి కాకోకుండా ఈ సీ సీలో దొరికేవన్నీ తెచ్చుకుంటే మనకైతే హెల్త్ కూడా మంచిది. ఎటువంటి మందులు లేకోకుండా అవి పెరుగుతాయి కాబట్టి మనకి హెల్త్కి మంచిది అనమాట. ఇప్పుడు నేను తీసుకొచ్చినవన్నీ నేను చూపిస్తాను మీకు. ఐస్ పొద్దున అనగా వేసామండి ఈ బాక్స్లో, అయినా కూడా ఏమాత్రం ఐస్ కరగలేదు, చూసారు కదా. ఇప్పుడు నేను మీకు రొయ్యలు చూపించా కదండి, అలాగే ఇవి వచ్చేసి గొరకలు అండి. ఇవి సముద్రం గొరకలు, చూసారు కదా. ఇదిగోండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు నా నేను ఇప్పుడు నా డైట్లో కూడా ఇప్పుడు నేను ప్రోటీన్ కోసం తీసుకుంటాను కదండి, అట్లాగే ఇంకా ఇది అనుకోండి ఒక ఫిష్ అట్లా ఫ్రై చేసుకొని తినొచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే అవి తెచ్చుకున్నానండి. నాకు ఫస్ట్లో సముద్రం చేపలు అవి నచ్చేవి కావు. ఇదిగోండి, ఇవైతే మేము అక్కడ కృష్ణానది దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా ఏటు రొయ్యలండి అవి పడుతుంటుంటే ఇంకా మేము అక్కడ తీసుకొని నేను అక్కడే ఒలిపించేసి తెచ్చేసుకున్నాను. ఇవి కూడా అంతేనండి. అంటే ఇవి ఇవి ఈ రెండు ఇప్పుడు నేను చూపించినవి కాలువ రొయ్యలు అనమాట. ఇవి ఇవి ఇంకా నేను నరాలు అవి తీసుకోవాలన్నమాట. మామూలుగా అక్కడ క్లీన్ చేయించి తెచ్చేసాను. ఇక ఇదైతే పెద్ద సైజు గొరకలండి, చూడండి. ఇదిగోండి, చూసారు కదా. ఇది కూడా నేను అక్కడ క్లీన్ చేయించేసి దీని స్కిన్ అది తీపిచ్చేసి అయితే నేను తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకొకటి ఉంది, ఇవైతే పీతలండి, చూసారు కదా. ఇదిగోండి ఐస్లో పెట్టినా సరే, ఇదిగోండి ఐస్ బాక్స్లో పెట్టినా కూడా ఇవి ఇంకా బతికే ఉన్నాయి, చూస్తున్నారా కదులుతుంది. ఇవైతే మండపీతలండి. మండపీతలు కూడా నేను తీసుకొచ్చాను అనమాట. ఇక ఇవన్నీ కూడా నేను ఇప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకొని ఇవన్నీ కూడా నేను నీట్గా సదిరేసుకుంటాను అనమాట. ఇందులో రొయ్యలు ఉండేవి, నేను ఏదైనా ఒకటి ఒక ఐటమ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ అయితే కూడా నీట్గా నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇగోండి నేను ఇందాక మీకు చూపించినవన్నీ ఇంకా నేను క్లీన్ చేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి ఇంకా డీప్ ఫ్రిడ్జర్లో పెట్టేస్తానండి. ఇంకా మనకి ఎప్పుడైనా కావాలన్నప్పుడు తీసి చేసుకుంటాము. ఇంకా మామూలుగా అయితే ఇక్కడ తెచ్చుకోమండి, వెళ్ళినప్పుడల్లా అక్కడే తెచ్చేసుకుంటాం. ఇంకా సరిపడా మనకి ఎప్పుడైనా చేసుకోవాలంటే. ఇంకెప్పుడైనా చికెన్ అట్లా ఏమన్నా పిల్లలు తింటానంటే ఇంకా మేము చికెన్ తెప్పించుకుంటాం అనమాట. ఇప్పుడు ఇవి వచ్చి నేను ఈ రొయ్యలు తీసుకున్నానండి కొంచెం. ఇవి ఇవి టైగర్ ప్రాన్స్ అనమాట. ఇప్పుడు ఇవి నేను ఈ ప్రాన్స్ వేసి పలావ్లా చేసేస్తాను ఈ పూటకి. ఇదైతే సరిపోతుంది నైట్కే కాబట్టి నేను కొంచెమే రొయ్యలు తీసుకున్నాను. ఓకే అండి, నేను ఇప్పుడు ఏదైతే పలావ్ అని చెప్పానో రొయ్యల పలావ్, వాటి కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇదిగోండి చూడండి, అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. రొయ్యలు అలాగే రైస్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా. ఇంకా రొయ్యల పలావ్ చేసేసి కొద్దిగా పెరుగు చట్నీ చేసేస్తే వీళ్ళైతే తినేస్తారు. ఇప్పుడైతే ఇది నేను ఇంకా చేసేస్తాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి మామూలు రైస్ కుక్కర్లో పెట్టి చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నా. దానిలో అయితే ఈ బిర్యానీ దినుసులు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ఇవైతే వేపుకుందాము. ఈరోజైతే నేనే చేసేసుకుంటున్నా అండి, ఎందుకంటే మా ఆయన లేరు. అంటే ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నా అండి, అవైతే వేగుతున్నాయి కదా. మా ఆయన లేరండి. అంటే మనం డ్రై ఫిషెస్ అయితే పెడతాం కదండి. మా ఇల్లు ఉంది కదా, పాత ఇల్లు, ఆ ఇంటి దగ్గర అయితే కరెంటు లేదనమాట. మనం ఇప్పుడు డ్రై ఫిష్ అన్నీ తెచ్చి అక్కడే ఆరబెడతాము. అక్కడైతే కరెంట్ లేదండి, మరి ఏమైందో తెలీదు. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చాము కరెంట్ ఆఫీస్లో. ఇంకా వాళ్ళు వచ్చి చేస్తామన్నారు. అందుకోసమని ఇంకా మా ఆయన అయితే వెళ్ళారు అక్కడికి. ఇంకా పిల్లలేమో ఇద్దరు వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా లోడీ టెన్త్ క్లాస్ కదా, ఇంకా అందుకనే డిస్టర్బ్ చేయట్లేదండి. ఇంకా నేనే తీసుకోవడానికి ట్రై చేస్తున్నా. చిన్ని బాబు లోడీ ఇద్దరైతే వర్క్ చేసుకుంటున్నారు. నేను వాళ్ళని మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఈ పుదీనా వేసేసుకుందాము మనం. పుదీనాను అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. అసలు యాక్చువల్గా అయితే నేను పులావ్లోకి కొత్తిమీర ఎక్కువ వాడనండి, పుదీనా వాడతా కానీ కొత్తిమీర అయితే వాడను. ఇప్పుడు చూడండి ఆయిల్లో ఇవి వేయంగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే నేను ఈ బిర్యానీ పలావ్ చేస్తున్నానో, ఇప్పుడు ఈ ప్రాన్స్ అని కాకుండా మనం దీనికి చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా వేసి చేసుకోవచ్చు. ప్రాన్స్ అయినా మన ఇష్టం అండి, దాని ప్లేస్లో ఏదైనా వేసి చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే ఒక టమాటా అయితే నేను కోసి పెట్టుకున్నాను, ఆ టమాటా కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు దీనికి నేను ఒక ఉల్లిపాయ ఒక టమాటా అయితే వేసుకున్నానండి. ఈ టమాటా కూడా కొంచెం మగ్గనిద్దాము, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే వేగుతుంది కదా, టమాటా అయితే మగ్గిందండి. ఇంత మగ్గితే సరిపోతుంది, ఎందుకంటే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే రొయ్యలు కూడా వేసాక మగ్గిస్తాం కదా, ఆ లోపైతే మగ్గిపోతుంది. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్నా అండి. ఫ్రెష్గా చేసుకున్నది వేసుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. అంటే ఇంట్లో ఉన్నది వేసుకోకూడదా అంటే అట్లా ఏం కాదు, వేసుకోవచ్చు. కాకపోతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నది అయితే టేస్ట్ ఇంకా బాగుండిద్ది అనమాట. ఇదిగోండి చూడండి, వేయంగా అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో ఫ్రెష్గా వేసుకున్నది అయితే. ఇదిగోండి ఇదైతే వేసుకున్నాను, వేపుకుంటున్నాను. ఇది ఒక్క నిమిషం పచ్చివాసన పోయేదాకా వేపుకుందాము. ఇదిగోండి ఇదైతే చక్కగా వేగిపోయింది, మంచి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడైతే ఇందులో రొయ్యలు వేసేసుకుంటాను నేను. ఇవి టైగర్ ప్రాన్స్ అండి, అంటే ఇలా బ్లాక్ కలర్లో బూడిద రంగులో ఉంటాయి. మనం కర్రీ చేసుకున్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అంటే ఇన్ని రకాలు తెచ్చుకుంటున్నాం కదా అని ఓకే అన్నన్ని తేమండి. ఇప్పుడు మీరు చూసారు కదా క్వాంటిటీ, అంతే అంతే తెచ్చుకుంటాం అనమాట. కొంచెం కొంచెంగా ఏదో జస్ట్ ఒక కూరకు అన్నట్టు. ఓకే అండి, ఇదైతే మగ్గనిద్దాము. చూసారు కదండి, రొయ్యలు అయితే ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత చాలా సింపుల్ అండి, చాలా ఈజీనే, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను, అలాగే ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం అండి. ఇవన్నీ వేసిన తర్వాత అలాగే మనం ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా కూడా వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఈ మసాలాలన్నీ పడిన తర్వాత స్మెల్ అయితే కిచెన్ అంతా గుమ్మాయించి కొడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది కదా. ఒక్క నిమిషం మగ్గనిచ్చి వాటర్ పోసేసుకుందాము. ఇదిగోండి ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుందాము. ఇది ఒక రెండు నిమిషాలు మగ్గాయి. ఇప్పుడైతే ఇదిగోండి రైస్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ నేను తీసుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకుని నానపెట్టేసుకున్నానండి. ఇవైతే ఒకసారి ఒక్క నిమిషం అటు ఇటు తిప్పుకుందాము. ఇందులో వేసాక ఇదిగోండి రైస్ అయితే ఇందులో మొత్తం కలిపేసుకున్నా. అంటే ఒక్క చేత్తో తిప్పడం కష్టమవుతుందని ఇంకా ఆఫ్ చేసి ఇక రెండు చేతులతో పట్టుకొని తిప్పాను అనమాట. ఇప్పుడైతే నేను గ్లాసున్నరకి మూడు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. అంటే వన్ is to two అనమాట. అంటే ఒకటికి రెండు లెక్కన నేనైతే పోసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే నీట్గా కలిపేసుకున్నా కదా, ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన పని లేదు, ఏమీ చూడాల్సిన పని లేదు. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందామండి. ఇది ఈలోపు పిల్లలు ఏం చేస్తున్నారో ఈ కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. ఇదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నానండి, హైలో కాదు. ఇదైతే ఇంకా టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడైతే చూద్దాము వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇద్దరు అయితే చదువుకుంటున్నారు అనమాట, రాసుకుంటున్నారు వర్క్ ఏదో. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు పొద్దున్న పావు తక్కువ తొమ్మిదింటికి వెళ్తారండి స్కూల్కి. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి పావు తక్కువ ఐదు అయిద్ది. ఇంకా ఏమన్నా ఉంటే తినేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళ వర్క్ అంతా అయ్యేసరికి మళ్ళీ పది అయిపోతుందండి. అసలు యాక్చువల్గా అయితే ట్యూషన్ ఉంటుంది, మామూలుగా ఎయిట్ వరకు ట్యూషన్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడే స్టార్ట్, స్కూల్ స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడు ఈ వారం పెట్టలేదు, నెక్స్ట్ వీక్ నుంచి మరి పెడతారేమో. ఇంకా ఇంటి దగ్గరే వర్క్ అయితే చేసుకుంటున్నారు ఇద్దరు కూడాను. ఇంకా మేమైతే ఇవాళ బయటికి వెళ్ళాం కదండి, వస్తూ వస్తూ మీరు ముందు వీడియోలో చూసుంటారు. అరటిపళ్ళు కూడా నేనైతే ఒక గెల తెచ్చాను. ఇదిగోండి ఇవైతే ఇట్లా రోజుకి రెండు మూడు పండుతాయి. లోడి అయితే పద్దాకా అడుగుతూ ఉంటాడు నేను అరటిపళ్ళు తింటానని, ఇంకా వాడి కోసం అయితే తీసుకొచ్చేసామన్నమాట. అంటే ఇవి ఒకేసారి పండవండి, ఇప్పుడు ఇవి ఎట్లా పండిని అట్లా రోజు కొంచెం కొంచెం పండుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి గెల వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు పడిందండి. అంటే ఇందులో నాలుగు వందల కాయలు పైనే ఉన్నాయన్నమాట. ఆరు వందల యాభై రూపాయలు పడింది. ఇది వర్తా కాదా అన్నది మరి ఇక మీరే చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళైతే చక్కగా చదువుకుంటున్నారు. ఇంకా ఆ బిర్యానీ ఈలోపు అవుతూ ఉంటుంది. ఓకే అండి, వీళ్ళు చూసారా లో చిన్ని బాబుకి ఏదో ఆధార్ కార్డు దొరకలేదని అన్నీ తీసేసి ఎక్కడొక్కడ చల్లా చెదురు చేసేసి వాడైతే వెళ్ళిపోయాడు, వర్క్ రాసుకుంటున్నాడు. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ నేను సదరాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇంకా ఇవన్నీ సదరడం మొదలు పెడతాను. ఇంకా వాళ్ళైతే వర్క్ రాసుకుంటున్నారు. ఈలోపు ఇంకా మా ఆయన కూడా పని ఒక అరగంట పట్టిద్ది వస్తానని చెప్పేసి అని అన్నారు. ఈలోపు ఇంకా ఆయన కూడా వస్తారనమాట. అయితే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా అన్ని రకాల చేపలు అవి తెచ్చుకున్నానని. ఇప్పుడు మనకి సముద్రం చేపలు దొరికేటప్పుడు మనం వెళ్ళామనుకోండి, అక్కడ వేలంపాట్లు అవి జరుగుతూ ఉంటాయి. అంటే వేలంపాట్లో మనం ఏం తీసుకోం కానీ ఇంకా వాళ్ళ దగ్గర పాడుకున్న వాళ్ళు మామూలుగా అమ్ముతారు కదా, ఇంకా వాళ్ళ దగ్గర మనం కొంచెం కొంచెం మనకి కర్రీకి సరిపడా ఒక్కొక్క రకం వచ్చి చిన్న చేపలు అయితే ఒక నాలుగు చేపలు అట్లా తీసుకుంటానండి. ఇంకా మొత్తం మీద వచ్చి నేను ఇప్పుడు చేపలు తీసుకున్నా, ఒక రెండు రకాల చేపలు తీసుకున్నా, ఒక మూడు రకాల రొయ్యలు తీసుకున్నా, అలాగే రెండు రకాలు కాదండి, మూడు రకాల చేపలు తీసుకున్నాను. ఒక మూడు రకాల రొయ్యలు తీసుకున్నాను. అలాగే పీతలు తీసుకున్నా. ఇవన్నీ కలుపుకొని కూడా మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ అంత అయినాయి అంతే, అన్నీ కలిపి క్లీనింగ్తో సహా. అంటే ఓకే భారీగా ఏం తీసుకోమండి, మామూలుగా మనకి సరిపడా అంత ఎక్కువ వేస్ట్ అయ్యేలాగా కాదు. ఇంకా మనం కర్రీకి ఎంత అయితే సరిపోతుందో ఇంకా అంతైతే నేను తీసుకుంటానమాట. నా వేలు నాకే అడ్డం వచ్చేస్తుంది ఫోన్కి. అదండి. ఇక్కడ నాకైతే బాగా చాలా ఇవాళ అయితే అస్సలు రెస్ట్ లేదు. మామూలుగా రెండింటికి లేసామండి. ఇంకా ఇవాళ డ్రై ఫిష్ అవి తీసుకొచ్చాం, స్టాక్ అయితే వచ్చింది. రెండింటికి లేచి బయలుదేరి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయింది. ఇంకా అస్సలు ఓపిక అంటే ఓపిక లేదు. ఇంకా ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరం అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా మా ఆయన అయితే అటు వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే ఇంట్లో వంట పని ఇంకా ఈ చీరలంతా చిందరవందర చేసేసారు వాళ్ళైతే. ఇంక ఇప్పుడు అవైతే నీట్గా ఇంకా సదిరేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా సదిరేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు వర్క్ కూడా అయిపోయాక వాళ్ళకైతే పెట్టేస్తాను. అది ఫ్రెండ్స్ విషయం అయితే. ఇంకా చాలామంది అనుకోవచ్చు ఎప్పుడు ఇట్లా నాన్ వెజ్ తింటూ ఉంటారు అది ఇది అని చెప్పేసి. నేను వెజ్ కర్రీస్ కూడా నేను మీరు చూస్తున్నారో లేదో అంటే ఎక్కువ వీడియోస్ ఇక తీయనండి వెజ్ కర్రీస్ అవి. ఇంకా డైలీ క్యారేజ్కి రోజు వెజ్ కర్రీసే పెడుతూ ఉంటాను అనమాట. ఈవినింగ్ మాత్రం పిల్లలకి ఆ చేపలు ఫ్రై చేసి పెట్టడం, లేదంటే వాళ్ళకి ఏదైనా చేసి పెట్టడం అనేది, పిల్లలకి చేసి పెట్టడం అనేది నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఇంట్రెస్ట్గా చేస్తాను. అలాగే నేను కూడా ఇప్పుడు నా డైట్లో ఇప్పుడు నాకు ఫిష్ అనేది చాలా ఉపయోగపడుద్ది అనమాట. నేను కూడా ఇంకా నా డైట్లో ఉండేటప్పుడు ఒక చేప వేపుకొని తిన్ అలా తినేస్తానమాట. ఇంకా నేను రైస్ అట్లా ఏమీ తినను కాబట్టి. ఇంకా అదండి సంగతి. చాలామంది బ్యాడ్ కామెంట్స్ అవి పెడుతుంటారు, నెగిటివ్గా ఆలోచిస్తారు. ఇంకా అవన్నీ మనం పక్కన పెట్టేయచ్చు. ఎందుకంటే ఎవరో ఒకరు ఉంటారు కదా. ఇప్పుడు పది మంది ఉన్నప్పుడు పది మందికి నచ్చాలని లేదు కదా. ఎనిమిది మందికి నచ్చి ఖచ్చితంగా మనం ఇద్దరికి నచ్చాం. ఇక ఓకే, అవన్నీ ఏమీ పట్టించుకోవద్దు, పట్టించుకోను నేనైతే. ఓకే అండి. మీకు ఇప్పుడు నేను నాకు మళ్ళీ స్టార్ట్ అయింది వర్క్. ఇప్పుడు బిజినెస్ అనేది నాకు ఫుల్గా ఆర్డర్స్ అయితే వస్తుంది. ఇప్పుడు కూడానండి నేను ఆర్డర్స్ తీసుకుంటున్నా, వంట చేస్తున్నా, మళ్ళీ ఇవన్నీ సదురుకుంటున్నా, పిల్లల్ని ఇదంతా చూసుకోవాలి. అంత ఈజీ అయితే కాదండి డ్రై ఫిష్ బిజినెస్ చేయడం అనేది. చాలామంది మీ చేపల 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 గోల ఏంటమ్మా తల్లి అని చెప్పేసి అని అంటారు, అంటున్నారు కూడా. మరి మా బిజినెస్ అదే కదండి, ఇంకా మేము అదే చూపించుకోవాలి. ఇంకా ఇంకా ఎవరేమనుకున్నా పర్లేదు. ఇంకా మాకైతే మనకేమి తాతల ఆస్తులు కానీ అట్లా ఏమీ లేవండి. ఇప్పుడు మన రెక్కల కష్టమే అనమాట. మేము కష్టపడాలి, మేము తినాలి, ఇంకా అంతే. ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళైతే అర్థం చేసుకుంటారని నేనైతే చెప్తున్నా. కొంతమంది అనుకుంటున్నా, ఒక ఆమె అంటది, నీ ఓల్డ్ వీడియోస్లో ఇట్లా లేవు, నీకు చాలా పొగరు పెరిగింది, మీ ఓల్డ్ వీడియోస్లో నువ్వు చాలా పూరు అంటే. ఇప్పుడు కూడా మేము ఏమైనా కోటీశ్వర్లం అయిపోయామా అండి? ఇప్పుడు కూడా పూరే. కాకపోతే ఏంటంటే కార్ తీసుకునేటప్పటికి ఏంటోలా అనిపిస్తుంది. కార్ అయితే మాకు ఎంతలా యూజ్ అవుతుందంటే, అంటే మాకు చాలా కష్టం అండి ఈ డ్రై ఫిష్ బిజినెస్ చేయడం అనేది. మీరు అంతకుముందు నేను పెట్టాను కదా, స్కూటీ మీద వెళ్ళి తీసుకురావడం అదంతా చాలా అంటే చాలా కష్టం అండి. అందుకనే ఇంకా మేము నెల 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 మేము తిన్నా తినకపోయినా సరే పదిహేను వేల రూపాయలు కారుకి అయితే కట్టాలండి. అది ఈఎంఐ, తిన్నా తినకపోయినా సరే. ఇంకా అది తీసుకున్న కాడి నుంచి బాగా మా ఆయనకైతే బ్యాక్ పెయిన్ ఉంది, ఎక్కువసేపు బండి కూడా తోలలేడండి. ఇప్పుడు మేము ఏదైనా బిజినెస్ చేసుకుంటేనే నేను నా పిల్లల్ని చదివించుకోగలను, లేకపోతే అది కూడా లేదు. మేమైతే అట్లాగా చదువుకోలేదు. ఇంకా పిల్లల్నైనా చదివించాలనేది నాకు చాలా ఆశ అండి. లోడీ కూడా బాగా, లోడీ ఏంటి చిన్నిబాబు ఏంటి బా ఇద్దరు చాలా బాగా చదువుతారు. లోడీ అయితే ఇంకా బాగా చదువుతాడు. ఇంకా అంత బాగా చదివే పిల్లల్ని వాళ్ళు ఏం చదివితే అది చదివించాలన్నది అయితే నా ఆశ. అందుకనే వాళ్ళ కోసం అనమాట ఇంకా ఈ పరుగులు అనేది, అంతే తప్ప మేము ఏది ఇక కారు కొని లగ్జరీగా ఉండాలనో అట్లా ఏం కాదండి. కాకపోతే మా వ్యాపారానికి ఉపయోగపడిద్దని ఇంకా అదైతే తీసుకున్నామన్నమాట. ఇప్పుడు తిన్నా తినకపోయినా దానికి మనం ఏం చేసినా సరే మళ్ళీ ఎట్లా అంటారేమో, ఎందుకమ్మా తిన్నా తినకపోయినా మీరు బాగానే తింటున్నారు కానీ అట్లా కదండి. అంటే నేను మాట వరుసకు చెప్తున్నా, దానికి దానికైతే ఈఎంఐ అయితే ఆగదు కదా, ఇంటి రెంట్ కూడా మనకైతే ఆగదు కదా, ఇవన్నీ ఖచ్చితంగా కట్టుకోవాలి. దానికి తోడు ఇంకా పిల్లల ఫీజులు అది ఇది ఇంకా ఇవన్నీ ఉంటాయి, అన్నీ చూసుకోవాలి, అన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఒక ఆవిడ పద్దాక అంటూ ఉంటుంది, నువ్వు చాలా పూర్గా ఉండేదానివి, ఇప్పుడు నీకు చాలా పొగరు పెరిగింది, పొగరు పెరిగి నాకేం పొగరు పెరిగిందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది. నేను ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాను. నా వీడియోస్ కింద కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ కింద వెళ్ళి పెడుతూ ఉంటుంది. మరి అదేం ఆనందమో ఏంటో నాకైతే తెలియదు. ఇంకా సర్లేండి, ఇక వాళ్ళకి అదే ఆనందం అనుకుంటా, వాళ్ళని అలాగే హ్యాపీగా ఉండనిద్దాము. అది ఫ్రెండ్స్ మా యొక్క పరిస్థితి అయితే. ఇప్పుడు నేనైనా మా ఆయన అయినా ఇంకా ఇదే బిజినెస్, ఇంకా వేరే సపరేట్గా మాకైతే ఏమీ లేదు. ఇంక ఈ బిజినెస్ మీద ఆధారపడి చేయాలన్నమాట. అందుకని దయచేసి ఇప్పుడు మేము బిజినెస్ గురించి చెప్పుకోవాలి కాబట్టి మరి ఆ డ్రై ఫిష్కి సంబంధించిన చేపల వీడియోలు అయితే పెడుతూ ఉండాలి. మీరు ఎవరైతే నెగిటివ్ కామెంట్ పెట్టారో మీరు ఖచ్చితంగా ఈ వీడియో కూడా చూస్తారు, మీరు అర్థం చేసుకుంటారని జస్ట్ నేను చెప్తున్నా అంతే. మిమ్మల్ని ఏదో మీరు అన్నారు, మీరు నన్ను అన్నారు, నేను కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అనేయాలని కాదండి, మీరు అర్థం చేసుకుంటారని నేనైతే చెప్పాను. దయచేసి అయితే అర్థం చేసుకోండి. ఈ బిజినెస్ మేము చేయగలిగితేనే నా పిల్లల్ని నేను చదివించుకోగలుగుతా, అదండి విషయం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చేసింది, ఇంకో విజిల్ వస్తే నేను ఇంకా ఆ స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే టూ విజిల్స్ వచ్చింది. అలాగే ప్రెజర్ కూడా పోయిందండి. ఒకసారి అయితే చూద్దాము ఎట్లా వచ్చింది ఏంటి అన్నది. ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. మీకు సరిగ్గా చూపించట్లేదు నేను. ఇదిగోండి చూసారా, వావ్ సూపర్గా అయితే వచ్చింది. ఇదిగోండి. ఇంకా అసలు యాక్చువల్గా అయితే మనం ఏం వేసేసుకో వేసుకోవసరలా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా తినేయచ్చు, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇదిగోండి చాలా ఎక్సలెంట్గా వచ్చింది, ఇట్లా తినేయచ్చు. కాకపోతే నేను ఏంటంటే కొద్దిగా ఇందులోకి పెరుగు చట్నీ చేశాను, ఇదిగోండి వీళ్ళకి. ఓకే అండి, ఇదైతే అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. ఇంకైతే వీళ్ళు ఇంకా చదువుతూనే ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా రావడానికి ప్లేస్లు కూడా చేంజ్ అయ్యారు వాళ్ళు, రాసి రాసి నడుము నొప్పి వచ్చి చదివి. ఇంకా లోడీకేమో టేబుల్ మెట్ ఒకటి కావాలంట, ఇంకా వాడైతే నాకు అది కొనమని అడుగుతున్నాడు. ఇంకా చూడాలండి, ఇంకా అదొకటి తీసుకోవాలి. చిన్నబాబు అయితే రాస్తున్నాడు, వాడైతే చదువుతున్నాడు. ఇంకా మా ఆయన అయితే ఇంకా రాలేదు, ఒక అరగంట పట్టిద్ది. నాకైతే ఇంకా చాలా ఓపిక అస్సలేదు, నిద్ర వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళకి పెట్టాలి, వీళ్ళేమో చదువుతున్నారు తినమంటే. ఓకే అండి, ఇంకా నాకైతే ఓపిక లేదు, అలా అని ఇంకా పడుకోలేను. మరి వీళ్ళకి పెట్టుకోకుండా ఇంకా వీళ్ళు సరిగా తింటే తింటారు, లేదా అట్లా పడుకుని పోతారు. ఒకవేళ నేను పడుకుని పోతే ఇంకా వీళ్ళకైతే పెట్టేసి ఇంకా నేనైతే పడుకోవాలి అండి. ఇంకా ఈలోపు మా ఆయన వస్తారు, చూడాలి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా పడుకోవడమే. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత మళ్ళీ వీళ్ళకి క్యారేజీలో పొద్దున్నే కట్టేస్తున్నానండి. నాకు ఇంకా మధ్యాహ్నం ఇవ్వడానికి అయితే అవ్వదు. ఇంకా వర్ మనకి బిజినెస్ ఇది వర్క్ ఆర్డర్స్ అయితే బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా, అవి ఇచ్చేటప్పటికి మాకైతే సరిపోతుంది ఇంకా. అందుకని చెప్పి పొద్దున్నే క్యారేజ్ అయితే కట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికైతే ఇదైతే వీడియో. ఇంకా వీళ్ళు తినమంటే తినట్లేదు, కాసేపు ఆగి తింటాం అంటున్నారు. ఇంకా ఇప్పటికి ఇదండి వీడియో. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో డ్రై ఫిష్ ఉన్నాయండి, అన్ని రకాల కొత్త ఐటమ్స్ ఉన్నాయి. డ్రై ఫిష్ ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, కారం ఉంది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తున్నాం కదండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి మాత్రం ఖచ్చితంగా లాస్ట్లో అయినా లైక్ చేసి వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇంకా ఇంతటితో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. బాయ్ బాయ్ నాన్న, లోడి బాబు, చిన్ని బాబు.